నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వృత్తి వ్యాపారాల్లో అంచనాలను మించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో, అధికారిక పరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆదాయ మార్గాలను పెంచుకునేందుకు చేసేటటువంటి చేపట్టేటటువంటి పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ రుద్రాభిషేకమును జరుపుకోవటం మంచిది. వృషభ రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో కాస్త ఒత్తిడి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అధికారులతో మీకున్నటువంటి కొన్ని రకాల ఇబ్బందుల కారణం చేత అసంతృప్తికి లోనవుతూ ఉంటారు. నిరుద్యోగులకు పోటీ పరీక్షల యందు కొన్ని అవకాశాలు వచ్చినప్పటికీ జాగ్రత్తగా వ్యవహరించకపోతే నిర్లక్ష్యాలతో కూడిన ఇబ్బందులు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పెద్దవారు కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతలు అప్పచెప్తూ ఉంటారు. వ్యాపార కార్యక్రమాల్లో లాభాలుంటుంటాయి. ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యం వలన కొన్ని విస్తరణకు సంబంధించినటువంటి ఆలోచనలు కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వ్యాపారంలో తీవ్రమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబ పరంగా అనుకూలతలు ఉన్నప్పటికీ సమయాభావం చేత కొన్ని పనులను వదిలివేస్తూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ప్రయత్నాలను మెరుగుగా కొనసాగించే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, తాంబూలమును సమర్పణ చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో గౌరవాలు పెరుగుతుంటాయి. సహచరులతో ఉద్యోగ విషయాల్లో వివిధ అంశాలను చర్చిస్తూ ఉంటారు. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో సమయం దొరకనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వ్యక్తిగతమైనటువంటి సమస్యలు చాలా వరకు తగ్గిపోతూ ఉంటాయి. కుటుంబ జీవనంలో ప్రశాంతత ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయాలి. తులారాశి వాళ్లకు వ్యాపారాలు వివిధ రూపాల్లో అభివృద్ధి ఫలాలను అందిస్తుంటాయి. మనస్సులో ఉన్నటువంటి కొన్ని రకాల కోరికలను కూడా తీర్చుకునేందుకు కష్టపడుతూ ఉంటారు. పిల్లల యొక్క ఆరోగ్యాలు, చదువులు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. వ్యాపారంలో నిలకడ ఉంటుంది. ఆశాజనకమైనటువంటి ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకొని అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడుతుంటాయి. సంతృప్తితో కూడినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. ఆర్థిక స్థితిగతులు గతం కంటే మెరుగవుతూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విఠల స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే నిరుద్యోగులకు వివిధ రూపాల్లో అవకాశాలు కలిసి వస్తుంటాయి. ప్రయాణాలు చేయవలసిన అవసరాలు కూడా ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. సహోద్యోగులతో కొన్ని రకాల ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తూ ఉంటారు. వ్యాపార కార్యక్రమాలన్నీ కూడా ఆశాజనకంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది.
మీనరాశి వాళ్లకు రాజకీయ కార్యక్రమాలు ఉంటుంటాయి. కుటుంబ కార్యక్రమాలను చక్కగా చేపడుతూ ఉంటారు. సంఘపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థిక విషయాల్లో నిర్లక్ష్యం పనికిరాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.